గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశకం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. అద్వైతరహిత సిద్ధాంతాభ్రాంతిరహితోపదేశిక పొన్నాల రాజయోగేంద్ర సద్గురుతే నమో నమః. పొన్నాల వంశకలశాంబుదికైరవ్యాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకజిష్ణం రాజాదిరాజముకుటాంజితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమరానంద దీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. సద్గురు ప్రభు మహారాజుకు జై. సాంఖ్యయోగము బ్రహ్మాండ వివరణ. బ్రహ్మణోరవ్యక్త అవ్యక్తో మహతో మహతో మదంకారభ్యో మదంకారభ్యో పంచతన్మాత్రాని పంచతన్మాత్రానభ్యో పంచమహాభూతాని పంచమహాభూతానభ్యో అఖిలం జగత్ అను శృతివాక్యము పద్ధతిగా బ్రహ్మము, బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తము నుండి మహత్తు, మహత్తు నుండి మహదాంకారము, మహదాంకారము నుండి పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల నుండి పంచమహాభూతములు, పంచమహాభూతముల నుండి జగత్తు, జగత్తు నుండి విరాట్టు. బ్రహ్మము కన్నా స్థూలము అవ్యక్తము, అవ్యక్తము కన్నా స్థూలము మహత్తు, మహత్తు కన్నా స్థూలము మహదాంకారము, మహదాంకారము కన్నా స్థూలము పంచతన్మాత్రలు, పంచతన్మాత్రలు కన్నా స్థూలము పంచమహాభూతములు, పంచమహాభూతముల కన్నా సూక్ష్మము పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల కన్నా సూక్ష్మము మహదాంకారము, మహదాంకారము కన్నా సూక్ష్మము మహత్తు, మహత్తు కన్నా సూక్ష్మము అవ్యక్తము, అవ్యక్తము కన్నా సూక్ష్మము బ్రహ్మము. బ్రహ్మము అనగా సప్రకాశము, సర్వాధిష్టానము, సర్వమునకు మూల బీజము, తెలుసుకొనుటయు తెలియజేయుటయు లేనిది. అవ్యక్తము అనగా అస్పష్ట రూపము, మాయారూపము, త్రిగుణమాయ, త్రిగుణ సంకల్పని, మూలమాయ. మహత్తు అనగా ప్రాణప్రదాత, సర్వమునకు సత్తానుసగునది. మహదాంకారము అనగా జీవ ఈశ్వర అభిమానములు కలిగించునది.
పంచతన్మాత్రలు అనగా విషయస్వరూపము, గుణస్వరూపము. పంచమహాభూతములు అనగా పంచమహావర్ణములు. జగత్తు అనగా జ అనగా జననము, గత అనగా మరణము. జనన మరణములతో కూడుకున్నది ఈ జగత్తు. ఈ జగత్తునకు అధిపతి విరాట్టు. ఇది బ్రహ్మాండ నిర్ణయము ఒకటవ పద్ధతి. కడి చెప్పుకున్నాము. ఇప్పుడు ఈశ్వరాండము, బ్రహ్మం యొక్క పరిణామము ఆత్మ, అవ్యక్తము యొక్క పరిణామము పంచాది దేవతలు. అవి ఏవి అనగా సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ. మహత్తు యొక్క పరిణామము పంచబీజములు. అవి ఏవి అనగా అంబీజము, యం బీజము, రం బీజము, వం బీజము, లం బీజము. మహదంకారం యొక్క పరిణామము పంచశక్తులు. అవి ఏవి అనగా పరాశక్తి, ఆదిశక్తి, జ్ఞానాశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. పంచతన్మాత్రలు అనగా శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర. పంచమహాభూతములు అనగా పంచమహావర్ణములు. అవి ఏవి అనగా సునీల వర్ణము, ధూమ్రవర్ణము, అచిత వర్ణము, శుభ్రవర్ణము, ఎరుపు వర్ణము. బ్రహ్మము యొక్క పరిణామము ఆత్మ. ఈ బ్రహ్మము కన్నా స్థూలము ఆత్మ, ఆత్మ కన్నా సూక్ష్మము బ్రహ్మము. అవ్యక్తం కన్నా స్థూలము సదాశివుడు, సదాశివుని కన్నా స్థూలము ఈశ్వరుడు, ఈశ్వరుని కన్నా స్థూలము రుద్రుడు, రుద్రుని కన్నా స్థూలము విష్ణువు, విష్ణువు కన్నా స్థూలము బ్రహ్మ, ఈ బ్రహ్మ కన్నా సూక్ష్మము విష్ణువు, విష్ణువు కన్నా సూక్ష్మము రుద్రుడు, రుద్రుని కన్నా సూక్ష్మము ఈశ్వరుడు, ఈశ్వరుని కన్నా సూక్ష్మము సదాశివుడు, సదాశివుని కన్నా సూక్ష్మము అవ్యక్తము.
మహత్తు కన్నా స్థూలము అంబీజము, అంబీజము కన్నా స్థూలము ఎంబీజము, ఎంబీజము కన్నా స్థూలము రంబీజము, రంబీజము కన్నా స్థూలము వంబీజము, వంబీజము కన్నా స్థూలము లంబీజము. మహదహంకారము కన్నా స్థూలము పరాశక్తి, పరాశక్తి కన్నా స్థూలము ఆదిశక్తి, ఆదిశక్తి కన్నా స్థూలము జ్ఞానాశక్తి, జ్ఞానాశక్తి కన్నా స్థూలము ఇచ్ఛాశక్తి, ఇచ్ఛాశక్తి కన్నా స్థూలము క్రియాశక్తి, క్రియాశక్తి కన్నా సూక్ష్మము ఇచ్ఛాశక్తి, ఇచ్ఛాశక్తి కన్నా సూక్ష్మము జ్ఞానాశక్తి, జ్ఞానాశక్తి కన్నా సూక్ష్మము ఆదిశక్తి, ఆదిశక్తి కన్నా సూక్ష్మము పరాశక్తి, పరాశక్తి కన్నా సూక్ష్మము మహదహంకారము. పంచతన్మాత్రల కన్నా స్థూలము శబ్ద తన్మాత్ర, శబ్ద తన్మాత్ర కన్నా స్థూలము స్పర్శ తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర కన్నా స్థూలము రూపతన్మాత్ర, రూపతన్మాత్ర కన్నా స్థూలము రసతన్మాత్ర, రసతన్మాత్ర కన్నా స్థూలము గంధ తన్మాత్ర, ఈ గంధ తన్మాత్ర కన్నా సూక్ష్మము రసతన్మాత్ర, ఈ రసతన్మాత్ర కన్నా సూక్ష్మము రూపతన్మాత్ర, ఈ రూపతన్మాత్ర కన్నా సూక్ష్మము స్పర్శ తన్మాత్ర, ఈ స్పర్శ తన్మాత్ర కన్నా సూక్ష్మము శబ్ద తన్మాత్ర, శబ్ద తన్మాత్ర కన్నా సూక్ష్మము పంచతన్మాత్రలు. పంచమహాభూతముల కన్నా స్థూలము సునీలవర్ణము, ఈ సునీలవర్ణం కన్నా స్థూలము ధూమ్రవర్ణము, ధూమ్రవర్ణం కన్నా స్థూలము అచితవర్ణము, ఈ అచితవర్ణము కన్నా స్థూలము శుభ్రవర్ణము, శుభ్రవర్ణము కన్నా స్థూలము ఎరుపు వర్ణము, ఈ ఎరుపు వర్ణము కన్నా సూక్ష్మము శుభ్రవర్ణము, శుభ్రవర్ణం కన్నా సూక్ష్మము అచితవర్ణము, ఈ అచితవర్ణం కన్నా సూక్ష్మము ధూమ్రవర్ణము, ధూమ్రవర్ణం కన్నా సూక్ష్మము సునీలవర్ణము, ఈ సునీలవర్ణం కన్నా సూక్ష్మము పంచమహాభూతములు.
ఎరుపు.
ఇవి స్థూల సూక్ష్మములు. పంచాది దేవతలకు అధిష్టానముగా నుండినది ఈ సూత్రాత్మ. ఈ సూత్రాత్మ ఈ పంచాది దేవతలకు అధిష్టానముగా నుండినది ఆత్మ. ఈ ఆత్మనే బ్రహ్మాండమందు బ్రహ్మమనియు, ఈశ్వరాండమందు ఈశ్వరుడనియు, పిండాండమందు సూత్రాత్మయనియు పేర్లు కలిగెను. బ్రహ్మాండము యందు పంచమహావర్ణములుగానున్న పంచమహాభూతములుగానున్న ఈ యొక్క పంచమహావర్ణములే పిండాండమందు స్థూలమై పంచభూతములుగా మారెను. ఎట్టులనగా ఈ యొక్క సునీల వర్ణము ఆకాశముగాను, ధూమ్రవర్ణము వాయువుగాను, అచితవర్ణము అగ్నిగాను, శుభ్రవర్ణము జలముగాను, ఎరుపు వర్ణము పృథ్వీగాను మారెను. అందుకొరకే మనకు శృతివాక్యము ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయువో వాయువోరగ్ని అగ్నః అపహ అపహ పృథ్వీ పృథ్వీ అన్నాత్ అన్నాత్ పురుష అని శృతివాక్యం ప్రకారంగా మనకు ఆత్మయందున ఏకమాకాశము ఉదయించే అనే పద్యం కూడా దీన్ని చెప్పుకోవచ్చు. కాబట్టి మనం ఇదివరకు బ్రహ్మాండ వివరణ, ఈశ్వరాండ వివరణ ఒకటో భాగము, రెండవ భాగము నేర్చుకున్నాము. ఇప్పుడు మూడవ పాఠము బ్రహ్మాండ స్తవకములు. ఈ బ్రహ్మాండ స్తవకములు అంటే ఈ యొక్క ఈ సూత్రాత్మ పృథ్వీ అధిష్టాన దేవతయగు పృథ్వీ అధిష్టాన దేవతయగు బ్రహ్మస్వరూపమున లంబీజం యొక్క ప్రేరేపణచే క్రియాశక్తి రూపమున గంధతన్మాత్ర ద్వారా ఎరుపు వర్ణమనే పృథ్వీభూతము నుండి సకలమును సృష్టి చేయును. ఇది పృథ్వీభూత స్తవకము. ఈ సూత్రాత్మ జలము యొక్క అధిష్టాన దేవతయగు విష్ణు స్వరూపమున వంబీజం యొక్క ప్రేరేపణచే ఇచ్ఛాశక్తి రూపమున రసతన్మాత్ర ద్వారా తెలుపు వర్ణమనే జలభూతము నుండి సకలమును పోషించును. ఇది జలభూత స్తవకము. ఈ సూత్రాత్మ అగ్ని యొక్క అధిష్టాన దేవతయగు రుద్ర స్వరూపమున రంబీజం యొక్క ప్రేరేపణచే జ్ఞానాశక్తి రూపమున రూపతన్మాత్ర ద్వారా అచితవర్ణమనే అగ్నిభూతము నుండి సకలమును దహించును, అనగా రూపములను ఇచ్చి మార్చుచుండును. ఇది అగ్నిభూత స్తవకము. ఈ సూత్రాత్మ వాయువు యొక్క అధిష్టాన దేవతయగు ఈశ్వర స్వరూపమున ఎంబీజం యొక్క ప్రేరేపణచే పరాశ ఆదిశక్తి రూపమున స్పర్శ తన్మాత్ర ద్వారా ధూమ్రవర్ణమనే వాయుభూతము నుండి ఊర్ధ్వ అధోలోకములకు విస్తరింపజేయును. ఇది వాయుభూత స్తవకము. ఈ సూత్రాత్మ ఆకాశం యొక్క అధిష్టాన దేవతయగు సదాశివ రూపమున సదాశివ రూపమున అంబీజం యొక్క ప్రేరేపణచే జ్ఞానాశక్తి రూపమున శబ్దతన్మాత్ర ద్వారా సునీల వర్ణమనే ఆకాశభూతము నుండి సకలమును ఆకర్షించి వికర్షించును. ఈ పంచాది దేవతలకు అధిష్టానముగా నుండు ఆత్మ పంచభూతముల ద్వారా సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణ ఆకర్షణములు చేయుచుండునని ఈ స్తబకముల ద్వారా మనకు తెలియబడుచున్నది. అందుకే మనకు గురుగీతలో శ్రీ గురు కృపా ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వర, శ్రీ గురు కృపా ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వర సామర్థ్యమవజన సర్వే సృష్టి స్థిత్యంత కర్మని అని చెప్పి మనకు గురుగీత చెప్తుంది. కాబట్టి ఈ యొక్క సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణ ఆకర్షణములు చేసేటువంటి వాళ్ళు ఈ యొక్క పంచాది దేవతలు. ఈ పంచాది దేవతలు ఈ యొక్క పరమాత్మ వలననే ఈ యొక్క సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణములు అనేటువంటివి చేస్తూ ఉన్నారని చెప్పి మనకు గురుగీత తెలియజేస్తున్నది. ఆ విధంగా భగవద్గీతలో కూడా ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే తిష్టతి అర్జున భ్రమయాం సర్వభూతాని యంత్రారూఢ మాయయా అని కూడా మనకు భగవద్గీతలో చెబుతున్నది. కాబట్టి ఈ యొక్క సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణములు, ఆకర్షణములు అనేటువంటి యొక్క ఈ యొక్క పంచాయతీ దేవతలచే, ఈ పంచాయతీ దేవతలు ఈ పరమాత్మచే నియమింపబడినటువంటి నియమిత దేవతలు. కాబట్టి ఈ నియమిత దేవతలచే ఈ యొక్క సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణములు, ఆకర్షణములు అనేటువంటి యొక్క ఈ యొక్క సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణ ఆకర్షణములు అనేటువంటి ఒక కర్మ మనకు బ్రహ్మాండము యందు తెలియబడుతున్నది. కాబట్టి స్తబకాల ద్వారానే ఇది మనకు తెలియబడుతున్నది. కావున ఇది మూడవ పాఠము. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. భూతముల యొక్క ధర్మ కర్మలు. ఆత్మ యొక్క ధర్మము తెలియజేయుట ధర్మము, తెలుసుకొనుట కర్మము. ఆకాశం యొక్క ధర్మము బయలుగా ఉండడము ధర్మము, అవకాశం ఇవ్వడము కర్మము. వాయువు యొక్క ధర్మము చలించడము ధర్మము, చేర్చడము కర్మము. అగ్ని యొక్క ధర్మము వెలగడము ధర్మము, కాల్చడము కర్మము. జలం యొక్క ధర్మము స్నేహముగా అంటే పదునుగా ఉండడము ధర్మము, ముద్ద చేయడము కర్మము. పృథివీ కఠినముగా ఉండడము ధర్మము, ధరించడము కర్మము. ఇవి పంచభూతముల యొక్క ధర్మకర్మలు. ఈ పంచభూతముల యొక్క లక్షణముల గురించి మనకు ఈ ఇప్పుడు చెప్పుకున్నటువంటి పద్ధతి ప్రకారమే భద్రాద్రి రామశతకంలో కూడా పంచభూత లక్షణముల గురించి చెప్పుకున్నాడు. ఆ పద్యం ద్వారా మనం దీన్ని స్పష్టంగా తెలుసుకోవచ్చు.
వసుధా జలంబగ్ని వాయు ఆకాశంబులివి పంచభూతములు వీటియందు రక్త శుభ్ర అచిత ధూమ్ర సునీలములు గంధరస రూప స్పర్శ శబ్దంబులును క్రియ ఇచ్చ జ్ఞాన ఆది పరాశక్తులుండు ల వ ర య అలుండు అజ విష్ణు రుద్రుడీశ్వర సదాశివులు నుండు నుండిటికి స్థిరముగాను వర్ణ గుణ శక్తి బీజ దేవతలు నుండు నీకు నే గుణములు లేవు నిర్మలుడవో. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
ఇక్కడ పంచభూతముల యొక్క లక్షణముల గురించి చెప్తున్నాడు. పంచభూతములకు ఈ వర్ణాలు, గుణాలు, శక్తులు, బీజములు, దేవతలు ఈ పంచభూతములకు ఉన్నవి. నీకు ఏ గుణములు లేవు కాబట్టి రెండింటికి స్థిరముగాను, అనగా పిండ బ్రహ్మాండములకు ఈ రెండింటికి స్థిరముగా ఉన్నటువంటి నిర్మలముగా ఈ రెండింటికి స్థిరముగా ఉన్నటువంటి వాడ ఓ పరమాత్మ, ఓ సద్గురుమూర్తి అని చెప్పి ఆ యొక్క పంచభూత లక్షణములు అనేటువంటి పద్యం అందు తెలియజేస్తున్నాడు. ఈ పంచభూత గుణ లక్షణముల గురించి కూడా మనకు భద్రాద్రి రామ శతకంలో పద్యము ఉంది. అదేమిటంటే దీని వలన మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు.
రూఢి శబ్ద స్పర్శ రూప రసగంధములు నైదు పృథివీయంద మరియుండు రసరూప స్పర్శ శబ్దంబులును నాలుగు జలమందు జనితమై చెలగియుండు. అగ్నిహోత్రమునందు అమరి రూప స్పర్శ వర శబ్దములు మూడు నిశ్చయముగాను వాయువందు స్పర్శ వర శబ్దములు రెండు అంబరంబందు శబ్దంబునొకటి ఒక్కటియు లేక దిక్కులు పిక్కటిలగా వెలుగుచున్నావు లోపల వెలుపలనక. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
పృథివీ యందు ఐదు గుణములు, శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి ఐదు గుణములు పృథివీకి ఉండును. జలమునకు రసరూప స్పర్శ శబ్దములు అనేటువంటి నాలుగు గుణములు, అగ్నికి రూప స్పర్శ శబ్దములు అనేటువంటి మూడు గుణములు, వాయువునకు స్పర్శ శబ్దం అనేటువంటి రెండు గుణములు, ఆకాశమునకు శబ్దగుణం అనేటువంటిది కలదు. కాబట్టి నీకు ఏ గుణములు లేవు, నీవు నిర్మలుడవు అని చెప్పి మనకు భద్రాద్రి రామ శతకంలో కూడా ఈ పద్యం తెలియజేస్తుందని తెలియజేస్తూ, ఇది పంచభూత లక్షణములు, పంచగుణముల లక్షణములు, ఇది పిండాండ వివరణ, ఇది నాలుగవ పాఠం అని తెలియజేస్తూ ఇంతటితో ఈ పాఠాన్ని నేర్చుకోగలరని తెలియజేస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.
మనము ఇదివరకు బ్రహ్మాండ నిర్ణయం గురించి, బ్రహ్మాండ స్తబకముల గురించి, బ్రహ్మాండ పంచీకరణని మూడవ భాగంతో పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు నాలుగవ పాఠము పిండాండము, పిండాండ పంచీకరణి గురించి. ఈ యొక్క పిండాండ పంచీకరణి అనేటువంటి పాఠాన్ని మనము నేర్చుకోబోతున్నాము. ఇప్పుడు పిండాండము. యదా బ్రహ్మాండ తదా పిండాండ అనే శృతివాక్యము పద్ధతిగా ఈ బ్రహ్మాండం ఎందున్నటువంటి ఈ బ్రహ్మము ఈ యొక్క పంచభూతములకు అధిష్టానముగా ఉన్నటువంటి ఏ ప్రత్యేగాత్మ పరమాత్మ అనేటువంటి సూత్రాత్మ అని పేరుతో పిలువబడేటువంటి ఈ ఆత్మ నుండి ఆకాశము, ఆత్మ, ఆత్మ నుండి ఆకాశము, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథివీ అనే పంచభూతములు ఏర్పడినాయి. కాబట్టి దీని యొక్క శృతివాక్యము ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయువో వాయువోరగ్ని అగ్నియోహ పహ పహ పృథ్వీ పృథ్వో అన్నాత్ పురుష అని శృతివాక్యము పద్ధతిగా ఆత్మ నుండి ఆకాశము, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలం నుండి పృథివీ, పంచభూతములు. ఈ పంచభూతముల యొక్క లక్షణముల గురించి ఈ పిండాండంలో చెప్తున్నాడు. ఎందుకంటే యదా బ్రహ్మాండ తదా పిండాండ అనేటువంటి శృతివాక్యం ప్రకారమునే మరి ఆ ఒక పంచభూతములకు అధిష్టానముగా ఉన్నటువంటి పంచాది దేవతలకు అధిష్టానం ఉన్నటువంటి ఆ పరమాత్మ ఈ యొక్క ఆకాశమునకు ఆదిదేవత సదాశివుడు, ఆకాశం యొక్క బీజము అంబీజము, ఆకాశం యొక్క శక్తి పరాశక్తి, ఆకాశం యొక్క గుణము శబ్దగుణము, ఆకాశం యొక్క వర్ణము సునీల వర్ణము, ఆకాశం యొక్క ఆకారము వర్తులాకారము, ఆకాశం యొక్క అంశము బయలాంశము. మరి ఆ విధంగానే వాయువు యొక్క దేవత ఈశ్వరుడు, వాయువు యొక్క బీజము యం బీజము, వాయువు యొక్క శక్తి
ఆదిశక్తి. ఆకాశం యొక్క గుణము శబ్దము, స్పర్శ రెండు గుణములు. ఆకాశం వాయువు యొక్క వర్ణము ధూమ్రవర్ణము. వాయువు యొక్క ఆకారము షట్కోణ ఆకారము. వాయువు యొక్క అంశము చలనాంశము. అగ్ని యొక్క దేవత రుద్రుడు. అగ్ని యొక్క బీజము రంబీజము. అగ్ని యొక్క శక్తి జ్ఞానశక్తి. అగ్నికి మూడు గుణములు శబ్దము, స్పర్శ, రూపము. అగ్ని యొక్క వర్ణము అచిత వర్ణము. అగ్ని యొక్క ఆకారము త్రికోణ ఆకారము. అగ్ని యొక్క అంశము తేజాంశము. జలమునకు దేవత విష్ణువు. జలము యొక్క బీజము వంబీజము. జలం యొక్క శక్తి ఇచ్ఛాశక్తి. జలమునకు నాలుగు గుణములు శబ్దము, స్పర్శ, రూపము, రసము. జలము యొక్క వర్ణము శుభ్రవర్ణము. జలం యొక్క ఆకారము అర్ధచంద్రాకారము. జలం యొక్క అంశము ద్రవాంశము. పృథ్వీ యొక్క దేవత బ్రహ్మ. పృథ్వీ యొక్క బీజము లంబీజము. పృథ్వీ యొక్క శక్తి క్రియాశక్తి. పృథ్వీకి ఐదు గుణములు శబ్దము, స్పర్శ, రూపము,
అక్కడనే పెట్టేసేయండి.
రసము, గంధము. పృథ్వీ యొక్క వర్ణము ఎరుపు వర్ణము. పృథ్వీ యొక్క ఆకారము చతుష్కోణ ఆకారము. పృథ్వీ యొక్క అంశము కఠినాంశము. ఇవి పంచభూతముల యొక్క దేవతలు సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ. పంచభూతముల యొక్క బీజములు అంబీజము, యంబీజము, రంబీజము, వంబీజము, లంబీజము. పంచభూతముల యొక్క శక్తులు పరాశక్తి, ఆదిశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. పంచభూతముల యొక్క గుణములు శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. పంచభూతముల యొక్క వర్ణములు సునీలవర్ణము, ధూమ్రవర్ణము, అచితవర్ణము, శుభ్రవర్ణము, ఎరుపు వర్ణము. ఇవి పంచభూతముల యొక్క వర్ణములు. పంచభూతముల యొక్క ఆకారము వర్తులాకారము, షట్కోణాకారము, త్రికోణాకారము, అర్ధచంద్రాకారము, షట్కోణాకారము. ఇవి పంచభూతముల యొక్క ఆకారములు. పంచభూతముల యొక్క అంశము ఇది పంచభూతముల యొక్క అంశములు: బయలాంశము, చలనాంశము, తేజాంశము, ద్రవాంశము, కఠినాంశము. ఇవి పంచభూతముల యొక్క అంశములు. పంచభూతముల యొక్క ధర్మ కర్మలు. ఆత్మ యొక్క ధర్మము తెలియజేయుట ధర్మము, తెలుసుకొనుట కర్మము. ఆకాశం యొక్క ధర్మము బయలుగా ఉండడము ధర్మము, అవకాశం ఇవ్వడము కర్మము. వాయువు యొక్క ధర్మము చలించడము ధర్మము, చేర్చడము కర్మము. అగ్ని యొక్క ధర్మము వెలగడము ధర్మము, కాల్చడము కర్మము. జలం యొక్క ధర్మము స్నేహముగా అంటే పదునుగా ఉండడము ధర్మము, ముద్ద చేయడము కర్మము. పృథివీ కఠినముగా ఉండడము ధర్మము, ధరించడము కర్మము. ఇవి పంచభూతముల యొక్క ధర్మకర్మలు. ఈ పంచభూతముల యొక్క లక్షణముల గురించి మనకు ఈ ఇప్పుడు చెప్పుకున్నటువంటి పద్ధతి ప్రకారమే భద్రాద్రి రామశతకములో కూడా పంచభూత లక్షణముల గురించి చెప్పుకున్నాడు. ఆ పద్యం ద్వారా మనం దీన్ని స్పష్టంగా తెలుసుకోవచ్చు. వసుధా జలం అగ్ని వాయు ఆకాశంబులివి పంచభూతములు వీటియందు రక్త శుభ్ర అచిత ధూమ్ర సునీలములు గంధరస రూప స్పర్శ శబ్దంబులును క్రియ ఇచ్చ జ్ఞాన ఆది పరాశక్తులుండు ల వ ర య అలుండు అజ విష్ణు రుద్రుడీశ్వర సదాశివులు నుండు నుండిటికి స్థిరముగాను వర్ణ గుణ శక్తి బీజ వర్ణ గుణ శక్తి బీజ దేవతలు నుండు నీకు నే గుణములు లేవు నిర్మలుడవో. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
ఇక్కడ పంచభూతముల యొక్క లక్షణముల గురించి చెప్తున్నాడు. పంచభూతములకు ఈ వర్ణాలు, గుణాలు, శక్తులు, బీజములు, దేవతలు ఈ పంచభూతములకు ఉన్నవి. నీకు ఏ గుణములు లేవు కాబట్టి రెండింటికి స్థిరముగాను, అనగా పిండ బ్రహ్మాండములకు ఈ రెండింటికి స్థిరముగా ఉన్నటువంటి నిర్మలముగా ఈ రెండింటికి స్థిరముగా ఉన్నటువంటి వాడ ఓ పరమాత్మ, ఓ సద్గురుమూర్తి అని చెప్పి ఆ యొక్క పంచభూత లక్షణములైనటువంటి పద్యం అందు తెలియజేస్తున్నాడు. ఈ పంచభూత గుణ లక్షణముల గురించి కూడా మనకు భద్రాద్రి రామశతకంలో పద్యము ఉంది. అదేమిటంటే దీని వలన మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు.
రూఢి శబ్ద స్పర్శ రూప రసగంధములు నైదు పృథివీయందమరియుండు రసరూప స్పర్శ శబ్దంబులును నాలుగు జలమందు జనితమై చెలగియుండు.
అగ్నిహోత్రమునందు అమరి రూప స్పర్శ వర శబ్దములు మూడు నిశ్చయముగాను, వాయువందు స్పర్శ వర శబ్దములు రెండు, అంబరంబందు శబ్దంబునొకటి, ఒక్కటియు లేక దిక్కులు పిక్కటిలగా వెలుగుచున్నావు లోపల వెలుపలనక. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
పృథివీ యందు ఐదు గుణములు, శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి ఐదు గుణములు పృథివీకి ఉండును. జలమునకు రసరూప స్పర్శ శబ్దములు అనేటువంటి నాలుగు గుణములు, అగ్నికి రూప స్పర్శ శబ్దములు అనేటువంటి మూడు గుణములు, వాయువునకు స్పర్శ శబ్దం అనేటువంటి రెండు గుణములు, ఆకాశమునకు శబ్దగుణం అనేటువంటిది కలదు. కాబట్టి నీకు ఏ గుణములు లేవు, నీవు నిర్మలుడవు అని చెప్పి మనకు భద్రాద్రి రామ శతకంలో కూడా ఈ పద్యం తెలియజేస్తుందని తెలియజేస్తూ, ఇది పంచభూత లక్షణములు, పంచగుణముల లక్షణములు, ఇది పిండాండ వివరణ, ఇది నాలుగవ పాఠం అని తెలియజేస్తూ ఇంతటితో ఈ పాఠాన్ని నేర్చుకోగలరని తెలియజేస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.